నియోజకవర్గ స్థాయి సీఎం మీటింగ్కి సంబంధించి సన్నాహక సమావేశము ఒక మారుమూల ప్రాంతమైన కనుకూరులో జరిగింది. దీనికి నియోజకవర్గ స్థాయిలో అన్ని మండలాల నుంచి మున్సిపాలిటీ స్థాయి నుంచి కూడా అందరు నాయకులు వచ్చినారు. నేను వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశాను. విషయం ఏమిటంటే, మేము దాదాపు కళ్యాణదుర్గం నుంచి నియోజకవర్గం మొత్తం మీద 10,000 తగ్గకుండా అనంతపూర్లో జరిగే మీటింగ్ 3వ తేదీ సీఎం మీటింగ్కి మేము ఏర్పాట్లు చేసుకున్నాము. దాదాపు ప్రతి సచివాలయం నుంచి కూడా మన వాళ్ళు మీటింగ్కి హాజరవ్వాల్సింది. అందుకు ప్రతి సచివాలయానికి 3 బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సచివాలయం పరిధిలో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ తీసుకుంటున్నాము ఈ విషయాలన్నీ చూడడానికి. అలాగే మండల స్థాయిలో కూడా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ తీసుకుంటున్నాము. వాళ్ళకన్నిటి కూడా రవాణా, అలాగే ఆహారం, మిగతా సదుపాయాల గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. మేమంతా సిద్ధంగా ఉన్నాం 3వ తేదీ మీటింగ్కి విజయవంతంగా నిర్వహించడానికి. అనంతపూర్లో జరిగే మీటింగ్కి దాదాపు రాయలసీమ స్థాయిలో 49 నియోజకవర్గాల నుంచి మీటింగ్ జరగబోతుంది 3వ తారీఖున. అందువల్ల అందులో పెద్ద ఎత్తున తరలి రావడానికి కళ్యాణదుర్గం నుంచి మేము సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రేపు అన్ని మండల కేంద్రాల్లోనూ కూడా ఈ సన్నాహక సమావేశం జరుగుతుంది. అలాగే ఎల్లుండి ప్రతి సచివాలయ పరిధిలో కూడా సన్నాహక సమావేశం జరుగుతుంది. ఈ విధంగా మేము సమీకరణ ఏర్పాట్లు చేసుకుంటున్నాం. మేమంతా సిద్ధం. జై జగన్, జై జగన్.